సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందని, ప్రతిపక్షాలు రాజకీయ లబ్ధి కోసం దుర్బుద్ధితో వ్యవహరించడం సిగ్గుచేటని పటాన్ చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ధ్వజమెత్తారు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గం జిన్నారం మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద పటాన్ చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా రైతు భరోసా విజయోత్సవ సంబరాలు చేశారు. రైతులకు భరోసా నిధులు విడుదలపైన సందర్భంగా జిన్నారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ చేశారు. అనంతరం ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. 22,000 మంది రైతులకు రైతు భరోసా రాకపోవడంతో రాష్ట్ర ముఖ్యమంత్రి, కేబినెట్ మంత్రులను కలిసి రైతు పక్షాన పోరాటం చేశామన్నారు. తన పోరాటం ఫలితంగా 2,000 మంది రైతులకు 2 లక్షల ఎకరాలకు 18,000 కోట్ల రూపాయల మేరకు అర్హులైన రైతులకు అందించడం జరిగిందన్నారు. రాష్ట్రంలో 9,000 కోట్ల రూపాయలు రైతులకు రైతు భరోసా ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కుతుందన్నారు. పటాన్ చెరు నియోజకవర్గ పరిధిలో ఉన్న అర్హులైన రైతులందరికీ రైతు భరోసా వస్తోందని తెలిపారు. విమర్శలకు తావు లేకుండా అభివృద్ధి, రైతు సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందన్నారు. ప్రతిపక్షాలు కేవలం రాజకీయ స్వప్రయోజనాల కోసం రైతుల సమస్యలపై ముసలి కన్నీరు కారుస్తోందని ఎద్దేవా చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, జిల్లా మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి వివేక్ గారికి, మరి వీరందరికీ కూడా పటాన్చెరు నియోజకవర్గ రైతుల తరఫు నుంచి, పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, మంత్రివర్యులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం అనిపిస్తా ఉంది. ఈరోజు వేలాది మంది రైతులు ఈరోజు నిన్న సాయంత్రం నుంచి వారు ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు, సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈరోజు ప్రతి రైతు కూడా మరి ఈరోజు పొలాల గట్టుల కాడ ఈరోజు రైతు భరోసా వచ్చిన తర్వాత సంబరాలు చేసుకుంటా ఉన్నారు.
మరి ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే 9 రోజులలో 9,000 కోట్లు మరి రైతు భరోసా ప్రతి ఒక్క రైతుకు ఇస్తానని చెప్పి మరి ఈరోజు నిన్నటికి 9 రోజులు, మరి నిన్న సాయంత్రమే పటాన్చెరు నియోజకవర్గానికి కూడా ముందు కొంచెం ఉన్నటువంటి రింగ్ రోడ్ చుట్టుముట్టు ఏదైతే ఉన్నదో మరి దాని చుట్టుముట్టు మరి కొన్ని సాంకేతిక లోపాల వల్ల రైతు భరోసా పడలేదు. మేము వెంటనే ప్రభుత్వం దృష్టికి ఉన్నటువంటి జిల్లా మంత్రివర్యుల దగ్గరికి, ఉన్నటువంటి శాఖ మంత్రివర్యుల దగ్గరికి మరి వెళ్ళి ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ 22,000 మంది రైతులు ఈరోజు పంట సాగిస్తున్నటువంటి నిజాయితీ గల రైతులు మరి వారికి రైతు భరోసా చెందాలని చెప్పి మేమందరం వెళ్ళి మంత్రివర్యులు చెప్తే వారు వెంటనే స్పందించి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మరి వెంటనే నిన్న 22,000 నికాసమైనటువంటి నిజాయితీ గలటువంటి రైతులు ఎవరైతే పంట సాగిస్తున్నారో వారికి నిన్న సాయంత్రం డబ్బులు పడడం జరిగింది. దాదాపుగా 13 కోట్ల రూపాయలు మరి నిన్న అందరి రైతుల అకౌంట్లో రైతు భరోసా పడడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఘనతనే కదా ఇది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రైతు పక్షపాతి కదా. రైతులు ఎప్పుడు రైతు కన్నీరు ఎప్పుడు కూడా కోరుకోలేదు కదా కాంగ్రెస్ పార్టీ. రైతు కళ్ళల్లో ఆనందం కోరుకుంది కాంగ్రెస్ పార్టీ, రైతు క్షేమం కోరుకుంది కాంగ్రెస్ పార్టీ. చరిత్ర మొత్తం చూసుకుంటే కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రైతు పక్షాన నిలబడ్డది, రైతు ఆనందం కోరుకుంది. కాబట్టి ఈ రోజు కూడా పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా వారి ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు, పెద్ద ఎత్తున సంబరాలు చేస్తా ఉన్నారు. ఈరోజు ఆగిందన్న దాన్ని కూడా ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నారు, ధర్నాలు చేస్తా ఉన్నారు. మరి నేను ఒకటే అడుగుతా ఉన్నా, వాస్తవానికి నిన్నటికే 9 రోజులు, మరి అంతకన్నా ముందు వచ్చే వీళ్ళు ధర్నాలు చేస్తా ఉన్నారు, రాలేవు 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 వస్తలేవు వస్తలేవు అని. ప్రతిపక్షాలకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా, మీకు కొంత ఓపికలు ఉండాలి. 9 రోజులలో 9,000 కోట్లు వేస్తా అని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వము. నిన్నటి వరకు 9 రోజులు అయింది. 9 రోజులల్లో ఈ ఉన్నటువంటి రైతులకు అందరికీ కూడా, అర్హులున్నటువంటి రైతులకు అందరూ కూడా ఈరోజు రైతు భరోసా వేయడం జరిగింది. ఈరోజు ప్రతిపక్షాలు స్వార్థాల గురించి, వాళ్ళ రాజకీయ లబ్ధి గురించి మన రైతులు రెచ్చగొడతా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, సరే ఇప్పుడు ఉన్నటువంటి వేదికలో విమర్శలు ప్రతి విమర్శలు కాదు.
ఈ ప్రతిపక్షాలు మీరందరూ కూడా మీ పాత్ర మీరు పోషించి మీ రాజకీయ లబ్ధి మీరు పొందడానికి ప్రయత్నం చేశారు. కానీ మా పాత్ర పెద్దది. మేము అధికారంలో ఉన్నాం, మా ప్రభుత్వం అధికారంలో ఉంది. మేము మా ప్రభుత్వాన్ని వినియోగించి వాస్తవాలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మరి ఈ ప్రాంతంలో ఏ రైతు కూడా ఇబ్బంది పడొద్దు, కంటితడ పెట్టొద్దన్న ఒక ఆలోచనతోని మరి ఈరోజు రైతులకు అందరికీ కూడా దాదాపుగా మరి గుమ్మడిదల మండలతో కలుపుకొని 28,000 మంది రైతులకి ఈరోజు దాదాపుగా 18 కోట్ల చిల్లర ఈరోజు పటాన్చెరు నియోజకవర్గ రైతులకు రావడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా ప్రతిపక్షాలు ఏవైతే వాళ్ళ స్వార్థాల గురించో తొందరపాటు పడరో, రైతులు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేసిర్రో వారికి ఈరోజు ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా, రైతులను ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళ క్షేమం కోరింది కాంగ్రెస్ పార్టీ. రైతు ఆనందంగా ఉంటేనే దేశం, రాష్ట్రం, ప్రజలు అందరూ సుభిక్షంగా ఉంటారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అప్పటి నుంచి ఇప్పటి నుంచి చరిత్ర మొత్తంలో కూడా రైతు పక్షాన నిలబడింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, పటాన్చెరు నియోజకవర్గం ఉన్నటువంటి రైతుల తరఫు నుంచి మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, దామోదర్ రాజనరసింహ గారికి, మంత్రి వివేక్ గారికి అందరు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు.